పార్టీలో అంతర్గతంగా చొరబడటానికి పార్టీని అడ్డం పెట్టుకొని తప్పుదారిలో పార్టీని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తుల పట్ల కూడా అప్రమత్తంగా మనని జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లా అధ్యక్షులు చెప్పడం జరిగింది. ఈ పై వ్యక్తి ఖలీఫతుల్లా బాషా భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీ నుంచి పూర్తిగా ఎలిమినేట్ చేయబడినటువంటి వ్యక్తి. ఇతను పెట్టేటువంటి ఏ సంస్థ అయినా సరే భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు. మీరు ఎవరు కూడా నాయకత్వం పేరు మీద మోసపోయి ఇతనికి డబ్బులు చెల్లించి ఇతన్ని పిలిచి చేసేటువంటి ప్రక్రియ చేయొద్దని చెప్పని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే ఆయన ఛానల్లో ఎన్డీఏ జాక్ అనేది, ఎన్డీఏ ముస్లిం జాక్ అండ్ దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క మిత్రత్వంలో ఉన్నటువంటి కూటమి ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో జాక్ అనేది ఆయనే ఏర్పాటు చేసి ఒక నలుగురు ఐదుగురు ముస్లింలు తీసుకొని ఆయన ఛానల్లోనే కూర్చొని ఎన్డీఏ జాక్ అనేది పెడితే కేంద్రంలో ఉన్నటువంటి హోంమంత్రిత్వ శాఖ నుంచి ఫిర్యాదులు రావటం, దీని మీద సమాచారాన్ని తీసుకోవటం, తర్వాత సంబంధించినటువంటి అంశాల మీద చెప్పటం, ఎక్కడెక్కడ హెచ్చరికలు చేసి వదిలిపెట్టడం జరిగింది. వెంటనే ఆ దుకాణం మూసేయడం జరిగింది. ఆయన మూసేసి కొత్తగా ఒక మళ్ళీ ఫ్రెష్గా ఒక దుకాణం తీసుకున్నాడు ఆయన. ఏది? భారతీయ జనతా మజ్దూర్ సెల్ అండి. భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఈ సంస్థ ఉందని, ఈ భారతీయ జనతాలో బిహెచ్ఏ ఆర్ తర్వాత ఏ ఉండదు, భారతీయ అని ఉంటుంది. జనతాలో జేఏఎన్ఏ తర్వాత ఎన్ఏ తర్వాత ఎన్ ఏ ఉండదు, జనతా అని జేఏఎన్ టీఏ ఉంటుంది. ఇట్లా నకిలీ సంస్థ. దీని పేరు మీద మళ్ళీ ఈయన ఒక అపాయింట్మెంట్ తీసుకోవటం. ఈ ఫోటోలో ఉన్నటువంటి అర్నాబ్ చటర్జీ అని ఆయన రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఈయనే చైర్మన్, ఈయనే ప్రెసిడెంట్, ఈయనే కన్వీనర్, ఈయనే మొత్తం. ఈయన సొంతంగా పెట్టినటువంటి ఈయన టేబుల్ ఏదైతే ఉందో ఈ టేబుల్ మీద ఈయన ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడిగా చెప్పి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ఫోన్ చేసి నేను బీజేపీ అనుబంధంగా మజ్దూర్ సెల్ అనేది నేను చేస్తా ఉన్నాను, మీరు పేర్లు ఇవ్వండి, నేను వస్తానని చెప్పని వాళ్ళ ఫోన్లు చేసి అయోమయాన్ని గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ హెచ్చరిక చేయడం కూడా జరిగింది. మీరు మాకు అనుబంధంగా ఎటువంటి సంస్థ లేదు, కార్మికులకు సంబంధించినటువంటి అంశాలు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నుంచి రాష్ట్రీయ మజ్దూర్ సంఘ్ ఏదైతే ఉందో దాన్ని చూస్తూ ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర మజ్దూర్ సెల్ అనేది లేదు. ఇటువంటి సంస్థలను ఏర్పాటు చేసి ప్రజల మీద, పార్టీ కేడర్ మీద తప్పుడు ప్రచారాలు చేసి తన నాయకత్వం కోసం ధనాన్ని ప్రజల నుంచి లొంగ తీసుకొని తీసుకున్న పరిస్థితి.